ఈ అక్షయ తృతీయకు నా హృదయపూర్వక ఆఫర్. మీ లలిత వారి ఇప్పటికే ఉన్న తక్కువ తరుగులో ఒకటి కాదు, ఇంకా 2%, 3% తక్కువ. వజ్రాభరణాలు క్యారెట్కు 6,000 తక్కువ.
రైలు ప్రయాణంలో మనం ఒక పెద్ద తప్పు చేస్తూ ఉంటాం. ఏంటంటే వాటర్ బాటిల్లో వాటర్ తాగిన తర్వాత ఖాళీ బాటిల్ని రైలు కిటికీ నుంచి బయటకు విసిరేస్తాం. ఎందుకంటే ఏం కాదులేన్న ఫీలింగ్. అది సమస్య అవుతుందని మనలో చాలా మందికి కూడా తెలియదు, అందుకే అలా చేస్తాం. అయితే ఈ విషయంపై ప్రయాణికుల్ని అలర్ట్ చేస్తూ తూర్పు రైల్వే ఓ వీడియోను షేర్ చేసింది. అది ప్రయాణికుల్ని ఆలోచింపచేస్తుంది. ఆ వీడియోలో రైలు వెళ్తుండగా ఓ ప్రయాణికుడు ఖాళీ వాటర్ బాటిల్ని బయటకు విసిరేశాడు. అది పట్టాలపై పడి పట్టాల మధ్యలో ఇరుక్కుపోయింది. ఆ తర్వాత స్టేషన్ మాస్టర్ కి అదే ట్రాక్ పై వస్తున్న రైలు లోకో పైలట్ నుంచి కాల్ వచ్చింది. తాను ఆ ట్రాక్ పై రావచ్చా అని అడిగితే స్టేషన్ మాస్టర్ రావచ్చు అని చెబుతారు. కానీ అంతలోనే అక్కడ పట్టాలపై ఏదో సమస్య ఉందని సిగ్నల్ అలర్ట్ చూపిస్తుంది. అది చూసిన స్టేషన్ మాస్టర్ అక్కడ ఏమైందో అని చెక్ చేయమని రైల్వే ఉద్యోగులను పంపిస్తారు. ఆ ఉద్యోగులు అక్కడికి వెళ్లి చూడగా పట్టాల మధ్యలో ఇరుక్కుపోయిన వాటర్ బాటిల్ కనిపించింది. దాన్ని వారు జాగ్రత్తగా అక్కడి నుంచి తొలగించారు. మనం ఖాళీ బాటిలే కదా అనుకుంటే అది పట్టాలపై ఎంత సమస్య అయిందో ఈ వీడియోలో చూడొచ్చు. అందుకే రైల్ కోచ్లలో వ్యర్థాలను అదే కోచ్లో ఉండే డస్ట్బిన్లలో వెయ్యాలే తప్ప కిటికీ నుంచి బయటకు విసిరేయకూడదు. దీనివల్ల రైలు ప్రయాణాలు ఆలస్యమయ్యే ప్రమాదము ఉంది. రోజు దేశవ్యాప్తంగా కొన్ని లక్షల బాటిళ్లను ఇలాగే విసిరేస్తున్నారు. ఇవి పట్టాలపై పెను సమస్యగా మారుతున్నాయి. అందుకే ఇకపై ఇలా చేయొద్దని ఆ వీడియోను సూచించారు. ఇప్పుడు మీకేమనిపిస్తుంది? ఇకపై రైలు నుంచి వాటర్ బాటిలే కాదు, వేస్ట్ కూడా ఏది పారేయకూడదని అనుకుంటున్నారా? అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి.